సుమారు ల్యాండ్ కాస్ట్ ఇరవై కోట్లు అవుతుంది, బిల్డింగ్ కాస్ట్ ఒక ఇరవై కోట్లు. ఇది ప్రజాధనం.
నీకు నువ్వు స్టేజ్ పైన ఎక్కి డ్యాన్సులు చేసి ఉండేది కాదు, ఈడ వచ్చి ఈ ప్రభుత్వ భూమిలో ఒక ఫ్యాక్టరీ అయినా కట్టి ఒక మంచి పేరు తెచ్చుంటే నిన్ను ఆ పిల్లలు దేవుడితో సమానంగా నిన్ను పూజించేవాళ్ళు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్న వైఎస్ఆర్ కార్యాలయాలు చూస్తున్నాం మనం ఇప్పుడు. కాళహస్తి నియోజకవర్గంలోని రేణిగుంట మండలంలో ఎయిర్పోర్టుకు సమీపంలో వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ YSRCP కార్యాలయాన్ని కడుతున్నారని చెప్పి ఇక్కడ స్థానికులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు రేణిగుంటకు సంబంధించిన స్థానికులు మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడుతున్నారు, మీకు తెలుసు?
నాకు యాభై ఏళ్ళు అనుభవం ఈ ఏరియాలో. అప్పుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఫ్యాక్టరీలు ఈడ పెట్టడం జరిగింది. ఆ ఫ్యాక్టరీలకు ఉద్యోగం కోసం ఆ పిల్లల్ని అటు తొడుక్కొచ్చేప్పుడు ఈడ ఖాళీగా ఉండింది. ఈ ఐదేళ్ల కాలంలో ఇక్కడ ఇంత బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టినారని ఆశ్చర్య ఆశ్చర్యం వేస్తూ ఉంది. మేము తీరా విచారించగా ఇది ప్రభుత్వ ఏపీఎస్సి వాళ్ళదని బయటపడింది. అమ్మ రోజా, నువ్వు ఈడ ప్రజలకు మంచి చేస్తావు, ఫ్యాక్టరీ తెస్తావు, ఆడబిడ్డలకు ఉపాధికి ఏదైనా ఉద్యోగాలు తెప్పిస్తావు అనుకున్నావు, కానీ నీ విలాసానికో లేకపోతే జగనన్న విలాసానికో ఈ గొప్ప మందిరం కట్టింది ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఈ బిల్డింగ్ కనీసం నెలబాడికి ఇస్తే కూడా కనీసం ఐదు లక్షలు బాడుగ ఇవ్వచ్చు. లోపల రంగురంగుల డిజైన్తో బిల్డింగ్ కట్టి ఉండారు. అసలు లోపల పోతే ఇది ఇది స్వర్గమా అనిపించే రకంలో కడతా ఉండరు. ఇంత డబ్బులు ప్రజాధనం వెచ్చించి దీన్ని కట్టేదానికన్నా ఒక ఫ్యాక్టరీ కట్టి ఉంటే వేల కొద్ది పిల్లల భవిష్యత్తు బంగారు బాట వేసే పుణ్యం నీకు దక్కి ఉంటుంది. రోజమ్మ, నీకు నువ్వు స్టేజ్ పైన ఎక్కి డ్యాన్సులు చేసి ఉండేది కాదు, ఈడ వచ్చి ఈ ప్రభుత్వ భూమిలో ఒక ఫ్యాక్టరీ అయినా కట్టి ఒక మంచి పేరు తెచ్చి ఉంటే నిన్ను ఆ పిల్లలు దేవుడితో సమానంగా నిన్ను పూజించేవాళ్ళు. ఇప్పుడు నిన్ను తిట్టని వాళ్ళు పాపాత్ములు, వాళ్ళతో పాటు మేము కూడా బాగా తిడతా ఉండాలండి. మరీ ఈ బిల్డింగ్ చూసినాక నిన్ను రాళ్ళతో కొట్టాలనిపిస్తూ ఉంది. ఏమంటే ఇంత మంచి బిల్డింగ్ని ప్రజాధనాన్ని, దీంట్లో మాది కూడా సొమ్మే అండి, మా డబ్బులు కూడా మేము కూడా పన్ను రూపంలో కట్టిన డబ్బులు కాబట్టి ఆమెను కొట్టే దాంట్లో మాకు హక్కు ఉంది. ఇంత విలువైన భూమిని అన్యాక్రాంతం చేయకుండా దీన్ని ప్రభుత్వం వారు చట్టపరంగా అయితే దీన్ని వాడుకోవచ్చు, కానీ అన్యాక్రాంతంగా ఉండేది వాళ్ళు నూటికి తొంభై భాగాలు డెమాలిష్ చేయాలనే చట్టం ఉంది. కానీ మేధావులు, రాజకీయ నాయకులు, ఏం డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ దీన్ని ఆలోచించి వాడకానికి తెస్తే బాగుంటుంది అని మా ఆలోచన.
సార్, మీరు చెప్పండి, మంత్రి రోజా గారు ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ భూమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యాలయానికి అప్పచెప్పారని చెప్పి అంటున్నారు కదా, దీనిపైన మీరు?
రోజా గారు చిత్తూరు జిల్లాలో ఎక్కడ ఉన్న ఆస్తుల్ని, ప్రజా ఆస్తులంతా కొల్లగొట్టింది ఆమె. ఆమె ప ఆ కొల్లగొట్టిన ఆస్తులు మాఫీ చేయించుకోవడం కోసం, వాళ్ళ జగనన్న మెప్పు కోసం A P A P I C C Andhra Pradesh industrial corporation limited భూమిని ఎత్తుకొచ్చి ఎవరైనా బుద్ధుండే వాళ్ళు దీనికి అప్పగిస్తారా, పార్టీకి అప్పగిస్తారా? అప్పుడున్న ఐఏఎస్లు కానీ ఐఆర్ఎస్లు కానీ అమ్మ ఇండస్ట్రీస్ భూమిని పార్టీకి అప్పగించొద్దు అని చెప్పి ఆ ఐఏఎస్లు కానీ చెప్తా కొట్టుంటే ఆమె అప్పుడే తగ్గుండేది. వాళ్ళకి అడుగులెత్తే మడుగులెత్తే అధికారులను పెట్టుకొని ఇక్కడ టీఆర్ tirupati ఆర్డీఓ ఉండే కనక నర్సారెడ్డి జగన్ గుమస్తాలాగా పనిచేస్తూ ఏడుండే ఆస్తిని మొత్తం కష్టపెట్టాడు. సుమారు ల్యాండ్ కాస్టే ఇరవై కోట్లు అవుతుంది, బిల్డింగ్ కాస్ట్ ఒక ఇరవై కోట్లు. ఇది ప్రజాధనం పార్టీ కోసం ఖర్చు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. తరువాత ఈయనకు జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్ల పిచ్చి ఎక్కువ. ఆయన చెప్పకనే చెప్పాడు, వాళ్ళ తాత రాజారెడ్డి పంది మాంసం బ్రిటిష్ వాళ్ళకి సప్లై చేసేవాడు. అదే మరి బ్రిటిష్ బ్రిటిష్ కన్స్ట్రక్షన్ చూపించుకున్నాడు. బ్రిటిష్ హిందూ హిందూ భారతదేశం మీద ఆయనకి లేదు. ఇక్కడ చూసామంటే ఆ శక్తిని మొత్తం బ్రిటిష్ పరిపాలన మాత్రం ఉంది. అంటే ఆయనకి దేశభక్తి కూడా లేదు. ఓన్లీ అధికార పిచ్చి, అధికార మతం, అధికార దర్పం తప్పితే ఇంకా ఏది కానీ యూజ్లెస్ వాళ్ళకి తెలియదు. ఈ మాదిరి కట్టా ఉన్నాడు. దీన్ని మా కోరిక ఏమిరా అంటే ఏపీ ఇండస్ట్రీస్ ఇక్కడ ఉండాలి కాబట్టి వైద్యశాల లేదు, ఒక హాస్పిటల్గా తీర్చిదిద్దితే పది మంది రోగులకు ఉపయోగకరంగా ఉంటుందని నా అభిప్రాయం అండి.
రేణిగుంట సమీపంలో స్థానికులుగా మీరు ఉంటారు, మీరు ఎప్పుడైనా చూసారా ఇంత పెద్ద బిల్డింగ్ని మీ ప్రాంతంలో నిర్మించడం కానీ? ఇప్పుడు ఉన్న రోజా గారు కేవలం సంవత్సరానికి రెండు వేల రూపాయలకే లీజుకి ఇచ్చారని చెప్పి అంటున్నారు.
ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంత ఇంతకన్నా అన్యాయం ఎక్కడా ఉండదు. ఇవంతా కూడా రైతులు సాగు మెట్ట సాగు చేసుకుంటున్న భూములు ఇవి. ప్రత్యేకించి వెదలచెరువు హరిజన సొసైటీ వాళ్ళవి ఈ భూములు. ఇండస్ట్రీస్కి అని చెప్పి పరిశ్రమలు వస్తే ఇక్కడ అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి మరి ఆ భూములకి నష్టపరిహారం కూడా ఈరోజు కూడా ఇవ్వలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే ఈ భూములంతా కూడా బలవంతంగా సేకరించుకొని మరి ఈరోజు కూడా వాళ్ళకు కూడా మొత్తం హరిజనులు వాళ్ళంతా వాళ్ళకంతా వాళ్ళ కడుపు కొట్టి ఈరోజు పార్టీ కార్యాలయం కోసం మరి రైతుల దగ్గర స్వాధీనం చేసుకున్న భూముల్ని ఫ్యాక్టరీలకు కాకుండా మరి ఈరోజు రోజా గారు మరి జగనన్న సంతోషం కోసం మరి ఒక పార్టీ కార్యాలయంకి మరి ఈ జోనల్ మేనేజర్లు, ఈ ఆర్డీఓలు, ఈ కలెక్టర్లు అంతా నిబంధనలు ఎందుకు పక్కన పెట్టేసినారో తెలియదు. ఇది చాలా అన్యాయం. ఈ ఖచ్చితంగా కూడా ఎవరైతే ఈ ల్యాండ్స్ని తక్కువ ధరకి మరి కట్టబెట్టినందుకు వాళ్ళ మీద అంతా కూడా విచారణ జరగాల. రద్దు ఎటువంటి అనుమతి లేనటువంటి ఈ పార్టీ కార్యాలయం మీద కూడా చర్యలు తీసుకొని ఇక్కడ ఈ రైతులందరికీ కూడా ఈరోజు అదేవిధంగా వాళ్ళకి నష్టపరిహారం కూడా చెల్లిస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్, ఋషికొండ ప్యాలెస్ లాగా ప్రతి జిల్లాలోనూ ఒక ప్యాలెస్ ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ కార్యాలయం నిర్మిస్తున్నారు అనుకో.
జగన్మోహన్ రెడ్డి ఒక విధంగా సైకో అంటూ ఉన్నారు కానీ అమాయకుడు కూడా. ఎందుకంటే ఐదేళ్ల తరువాత ప్రభుత్వం మారిందంటే మన గతి ఏందనేది అప్పుడు అతను ఆలోచన చేయలే. మరి ఈరోజు శాశ్వతంగా ముప్పై ఏళ్ళ అధికారంలో ఉంటానని చెప్పి మరి ముప్పై ఏళ్ళుగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక పార్టీ కార్యాలయం లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు సంపాదించినటువంటి అక్రమ సంపాదనతో దీంట్లో మందులో కానీ, ఇసుకలో కానీ, అదేవిధంగా మై దీంట్లో మైన్స్లో కానీ సంపాదించిన మొత్తం డబ్బుని ఈ విధంగా దుర్వినియోగం చేసి ఈ అక్రమ సంపాదనతో ఈరోజు కోటల మాదిరిగా ఈ పార్టీ కార్యాలయం పేరుతో కడుతున్నారంటే వాళ్ళు ఒక ప్ర ప్రభువులు మాదిరిగా, రాజుల మాదిరిగా మరి వ్యవహరించినారు. కానీ ప్రజాసేవకులుగా మరి ఒక పార్టీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా వాళ్ళు వ్యవహరించకుండా రాజుల మాదిరిగా వ్యవహరించిన దానివల్లనే వాళ్ళు ఈరోజు మరి పక్కగా దోసేసిన ప్రజలు మీ పాలన ఇంకా చాలన్నారు. మరి అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి ప్రతి అక్రమాన్ని కూడా విచారణ చేసి తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం.
సార్, ఇంకోటి చెప్పండి, మీరు చెప్పండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా మేము అభివృద్ధి చేసాం, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంది మా ప్రభుత్వం అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేని పరిస్థితి ఒక ఐదు సంవత్సరాలు చూస్తే, ఇప్పుడు చూస్తే ప్రతి జిల్లాలోన ప్యాలెస్లు కట్టి కార్యాలయాలు నిర్మించాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరేమనుకుంటున్నారు?
ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అరాచకం రాజ్యమేలింది, ఎటువంటి పాలకులు, నియంత పాలకులు ఆంధ్రప్రదేశ్ను పాలించారో గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. ఇది ఒక ఎత్తు అయితే, దాడులు దౌర్జన్యాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ భూముల్ని ఏ విధంగా ఆక్రమించుకోవడం, ఆక్రమించుకునింది ఇలాంటి మహా రాజ మహాప్రస్థానాలు. ఇవి ఎప్పుడో పురాతన కాలంలో మహారాజులు, ప్రపంచ దేశాల్లో ఉన్న నియంతలు, వాళ్ళు ఎక్కడైతే వెళ్తే అక్కడ ఒక విహారయాత్ర, విహార కేంద్రాల్లో పెద్ద పెద్ద భవంతులు, అది ఫేమస్ ఆర్కిటెక్చర్స్, వరల్డ్లో ఉన్న ఫేమస్ ఆర్కిటెక్చర్స్తో ఈ విధంగా నిర్మించుకోవడం మనం చూస్తూ ఉన్నాం ప్రపంచ నియంతలు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయినాడో ఆ అతని మెంటాలిటీ, అతని మనస్తత్వం ప్రకారం ఇంకా రాబోయే రోజుల్లో నేను ఒక నియంత, నేను ఒక మహారాజు, నాది ఇది రాజ్యం, ప్రజాస్వామ్యం అనేది లేదు, ప్రజల్ని ఒక బానిసల్లాగా మార్చుకునేద్దాం. ఈ క్రమంలో మెల్లమెల్ల మెల్లగా దౌర్జన్యాలు, దాడులు, ప్రశ్నించే వాళ్ళని కొట్టడం ఇదంతా చేసి ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని వారి యొక్క పార్టీ కార్య కార్యాలయాల కోసం ఇంతటి కాస్ట్లీ పదహైదు ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భూమిని కేవలం రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలకి ఇక్కడనే కదా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాసు అన్ని ప్రాంతాల్లో రెండు వేల రూపాయలకి వెయ్యి రూపాయలకి ఇలాంటి భూములు వాళ్ళ పార్టీ వాళ్ళు కాజేసుకొని ఇలాంటి రాజమహాప్రస్థానాలు ప్రజల్ని ఆస్తుల్ని ధ్వంసం చేసి, ప్రజల ఆస్తులు కాజేసి, ప్రభుత్వ భూములు కాజేసి ఇలాంటివి కట్టుకుంటున్నారు. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకొని దీన్ని ప్రజా అవసరాలకు ఉపయోగపడేలాగా మార్చాలని కోరుకుంటున్నాం.
ఏదైతే శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలంలో నిర్మించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పేద ప్రజలకు ఉపయోగపడేలా చూడాలని చెప్పి ఇక్కడున్న రేణిగుంట మండలంలోని స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, aadhan telugu, Tirupati.